ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
ఎందుకండి ఇంత పగ?
తన ఇంట్లోనే తనకి అసలు మర్యాద లేకుండా ఇరవై మంది పోలీసులు వచ్చి అసలు ఆమె బాత్రూంలో ఆ భయానికి వాష్రూమ్ వస్తుంది తీసుకొచ్చారు.
మూడు సంవత్సరాల నుంచి పిచ్చి దానిలో తిరుగుతున్నాను, ఏదింట్లో ఆరింట్లో. ఎందుకు ఆ కర్మ నా తల్లి? ఒక ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ పదివేల మందికి జాబులు వేస్తున్నానంటే తల్లి కడుపున పుట్టి ఎందుకు? ఒక విద్యా సంస్థలో అడగండి. నేను పూర్వ విద్యార్థి సంస్థలో మనం భారతీయ విద్యా కేంద్రంలో చదివాను. నేను ఆర్ఎస్ఎస్ స్టూడెంట్ని. ఎన్ని చేశానో వాళ్ళని అడగండి. ఎన్ని వేల మందికి నేను సర్వీస్ చేశానో అడగండి.
అమ్మ ఒక్క విషయం
నేను హిందూ మహిళనండి, ఇంత అవమానమా నాకు?
మేడం, అసలు అసలు ఇరవై మంది ఆమె ఇంటికి రావడం అండ్ ఆధార్ కార్డు కూడా కొట్టిన తర్వాత చూడడం అసలు ఏమనుకొని తీసుకురావడం?
అసలు తెలీదండి, ఇప్పుడు తెలీదు వాళ్ళకి,
ఆధార్ కార్డు రాత్రి పదకొండింటికి అడిగారు
రాత్రి పదకొండు
ఇప్పుడుకు తెలీదు. నాకు ఒక నోటీస్ లేదు.
వాళ్ళు. అరెస్ట్ చేసి తీసుకెళ్ళింది సిక్స్ థర్టీ తర్వాత తీసుకెళ్లారమ్మా.
సిక్స్ థర్టీ తర్వాత తీసుకెళ్ళి
ఒక ఉమెన్ ని తీసుకెళ్ళొద్దు పోలీస్ స్టేషన్ కి, కనీసం మరుసటి రోజు రావాలి. ఆవిడ ఏమన్నా పారిపోతుందా?
కొట్టి తీసుకెళ్ళడం ఏంటంటే ఐదు నిమిషాలు ఆగండి, మా లాయర్ గారు వస్తున్నారు, మా అన్నగారు వస్తున్నారు అన్న ఒక్క
పోనీ
ఆ వీడియోస్ మేము చూసాం.
మాట వినలేదండి.
ఆ వీడియోస్లలో మేడం చూసుకుంటే తను లైట్స్ ఎందుకు ఆఫ్ చేశారు? మూడు గంటలు లైట్లు ఆఫ్ చేయడం ఏంటి? ఒక ఉమెన్ ఇంటికి మీరు వచ్చారు తీసుకెళ్ళాలనుకుంటే ఎలా అయినా తీసుకెళ్ళొచ్చు, కానీ కరెంట్ ఆఫ్ చేసి ఆ అమ్మాయి డోర్లు బగలగొట్టి వాష్రూమ్లో ఉంటే ఆ కిటికీ బగలగొట్టొచ్చారు.
అవును,
దాని మీద మీరు
ఏమనాలమ్మా? దౌర్జన్యం అనాలా? దీన్ని ఏమంటారు? దుర్మార్గం అనాలా? చట్టం అనేది ఎందుకుంది? మహిళలకి ప్రత్యేకమైన చట్టాలు ఉన్నాయని చెప్పని ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తున్నారు. అలాగే మహిళల కోసమే మహిళల రాజ్యం అని ఈ మధ్య కాలంలో మాట్లాడుతున్నారు. మరి ఇలాంటి మహిళలు అడుగడుక్కి ఉన్నారు.
పోలీస్ స్టేషన్కి వెళ్ళడానికి ఆలోచించి ఆడవాళ్ళు ఉండండి.
వాళ్ళకి తెలుసో లేదో వాళ్ళకి తెలుసో లేదో ఇలాంటి మహిళలు కూడా ఉన్నారు. వీళ్ళని ఎవరు పట్టించుకుంటున్నారు? మూడు సంవత్సరాల నుంచి అమ్మ నిజంగా ఫ్రెండ్స్ ఇళ్లలో ఉంటుంది. నాకెందుకంటే నాకు ఒక్కసారి ఈవిడ ఫోన్ చేసి ఈవిడ స్టోరీ ఎన్ని నాకు ఇంతకుముందు నాకు త్రీ ఇయర్స్ బ్యాక్ నాకు తెలుసు ఆవిడ త్రీ ఇయర్స్గా నాకు టచ్లో లేరు. తర్వాత నాకు ఆల్ ఆఫ్ సడన్ ఫోన్ చేసి ఇది జరిగింది అని అంటే నేను కంగారుగా పరిగెట్టుకుంటూ వెళ్ళడం అనేది జరిగిందనమాట. అరే ఆమె ఇంట్లో ఆమెని తరిమేసింది కాక ఇంతమంది పోలీసులు పోయి అదేమంటే నోటీస్ ఇవ్వడానికి వచ్చామని చెప్పేసి అని సమర్థించుకుంటున్నారు.
ఇరవై మంది ఎందుకు మేడం నోటీస్
అదే అడగాలమ్మా, విషయాలు వివరాలు ఇవే రావాలి. అంతమంది పోలీసులు ఎందుకు వెళ్ళారు? ఇందో ఇంకొకటి ఏంటంటే ఆవిడ వ్యాన్లో బయట మా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ బయట ఉంటే వాళ్ళు ఎక్కించుకొని కింద సెల్లార్లో నుంచి ఎక్కించుకొని పైకి కనపడకూడదని కింద ఇట్లా తొక్కి పెట్టేశారు ఆమెని, సీటు మధ్యలో కూర్చోబెట్టేసి.
ఇంటి బయట. అమ్మ, మీ మీ ఇంటి దగ్గర కూడా ఫోన్స్ అన్ని కూడా తీసుకున్నట్టుగా కూడా తెలిసింది. కంప్లీట్ గా వాళ్ళ చుట్టాలకు ఎవరికి కాంటాక్ట్ అవ్వకుండా.
మా ఫ్రెండ్స్వి చుట్టాలు అందరికి అవ్వకుండా మా ఫ్రెండ్వి చిన్నాను అందరూ తీసి ఇప్పటికి ఇవ్వలేదండి. అవన్నీ అక్కడే డిలీట్ చేసేసారంటే ఫింగర్ ప్రింట్లు. ఎందుకు అంత భయం ఉన్నప్పుడు ఎందుకు రావాలి పోలీసులు?
ఓకే మేడం, ఓవరాల్గా ఇక్కడ ఎక్కడ ఎక్కడ చూసుకున్నా కూడా తనకి సంబంధించి ఎలాంటి తప్పు లేదు. తన భా భర్తకి సంబంధించి అయిన గొడవలు వాళ్ళిద్దరూ తేల్చుకోకుండా ఒక మూడో వ్యక్తి రావడమే తప్పు. అలాంటిది పోలీసులు ఇన్వాల్వ్ అయ్యి ఒకటి కాకుండా ఇరవై మంది పోలీసులు అక్కడికి రావడం చాలా దారుణంగా కొట్టారు. ఆ విజువల్స్లో మనం చూసుకుంటే కొద్దిసేపు ఆగండి మా లాయర్ వస్తుంది అని చెప్పినప్పటికి కూడా ఆగకుండా.
ఇలా పరువు పోతుందని సిగ్గుపడి ఒక్క రోజు కూడా ఇంటికి కూడా వెళ్ళలేదండి. పరువు తీసుకోవడం ఇష్టం లేక ఎక్కడ ఇక్కడ అక్కడ తలదాచుకుంటున్నాను.
కాదమ్మా, మీరు ఇన్ని రోజులు ఎక్కడున్నారు మరి? త్రీ ఇయర్స్ పాటు ఎక్కడున్నారు
ఫ్రెండ్స్ దగ్గర ఉందమ్మా, ఫ్రెండ్స్ దగ్గర.
నా నా స్నేహితులు స్నేహితులు మా అన్నదమ్ములు ఎలా ఎవరో ఒకరు చూసుకుంటున్నారు కాబట్టి ఆ కోర్టు పనులు ఉంటే ఇక్కడికి వస్తాను, లేకపోతే వైజాగ్లో మా అన్నదమ్ముల దగ్గర ఎక్కడ ఉన్నాయి. నాకు తల్లి తండ్రి లేరండి. నా ఆస్తి అంతా అమ్మించి తీసుకొని వాడి వాళ్ళ పేరు మీద పెట్టుకొని ఇప్పుడు ఏంటిది బాధ?
అమ్మ? ఇంకోటి, మీ కూతుర్లను కూడా మీ దగ్గరికి రాకుండా మీరు పిచ్చి వాళ్ళు అన్నట్టుగా ముద్ర వేశారు.
పిల్లలు కూడా దగ్గరికి రానిట్లేదు. కన్న తల్లిగా పిచ్చిదాన్ని కానీ ముద్ర వేస్తే పిచ్చిదాన్ని అయితే అలా తీసుకెళ్తారా? మరి పిచ్చిదాన్ని అయితే బయట వాళ్ళు వస్తారా? అడగండి. సమాజం మీరు ఉన్నారు కదా, మీరే అడగండి.
మేడం మీరేం మాట్లాడతారు కంప్లీట్గా ఇప్పుడు దీని మీద ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి?
దీని మీద ప్రభుత్వం స్పందించాలండి. ప్రభుత్వమే కాదు, కమిషనర్ గారు స్పందించాలి. ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద ఎంక్వైరీ వేయాలి. జరిగిన సంఘటన మీద కూడా ఒక ఎంక్వైరీ కమిషన్ వేయాల్సిందే. అలాగే ఉమెన్స్ కమిషన్ ముందుకు రావాల్సిందే. మరి గొప్ప గొప్ప కేసులన్నింటిలో సుమోటోగా తీసుకుంటున్నారు. వాళ్ళ మీద మాకు చాలా గౌరవం ఉంది. ఆ గౌరవం ఈ విధంగా దయచేసి ఒక ఆడపిల్లకు కూడా న్యాయం చేసి చాటుకోమని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
మేడం తను మాట్లాడలేని పొజిషన్లో ఉన్నారు కాబట్టి నిజంగా I can అండర్స్టాండ్.
ఎస్ ఎగ్జాక్ట్లీ, నిలబడలేకపోతుంది, దయచేసి ఏమనుకోవద్దు.
ఒక్కటి మీ మీరు అమ్మ I can understand. ఇప్పుడు సిచ్యువేషన్ ఎంత దారుణంగా ఉందంటే ఆఖరికి తనని తీసుకువెళ్ళడానికి కనీసం మహిళా పోలీసులను కూడా తీసుకురాకుండా పురుషులతోనే బయట లాస్ట్లో వచ్చారా మేడం?
వచ్చారు వచ్చారు మహిళా పోలీసులు వచ్చారు, కానీ పురుషులు కూడా వచ్చారు.
మగ
ఓకే.
వచ్చి దౌర్జన్యం చేసిందంటే అందరూ కలిసి చేశారమ్మా, ఎవరో ఒకళ్ళిద్దరు కాదు, అందరూ కలిసే వచ్చారు, కలిసికట్టుగా ఉన్నారు, కలిసికట్టుగా గోలుసికట్టుగా ఆమెను పట్టుకెళ్ళారు.
ఆఫీస్ వాళ్ళు కూడా వచ్చి మనసుని గొడవలు చేశారండి. ఆ కంపెనీ వాళ్ళు కూడా. వాళ్ళు ఎందుకు వస్తున్నారో మరి ఇప్పుడు కాదు, ముందు నుండి నీ భార్యాభర్తల దాంట్లో వేరే కంపెనీ వాళ్ళు తలదూచుతారా ఎవరైనా? నీ ఎంప్లాయ్ అయితే నీ వరకు చూసుకోవాలి కానీ పక్కన మూడు పిల్లల మధ్యలో ఏంటండి?
అంటే మీకు మీ భర్తకి ఏదన్నా పర్సనల్ ఇష్యూస్ ఉండేనా అమ్మ? అంటే అక్రమ సంబంధాలు అయినా పెట్టుకోవడం?
అక్రమ సంబంధాలు అయి ఉంటే అడుగుతుంది కానీ ఆడది వదిలే ఎన్ని రోజులని బాధపడుతుంది. నా తల్లిదండ్రులు లేరు, నా ఆస్తి అంతా తీసుకొని ఎక్కడ పాడు చేస్తుంటే ఒకసారి కదా ఒకసారైనా అడుగుతాను కదా.
Thanks thank you so much. Sorry బాధ పెట్టినందుకు, I can understand. So కంప్లీట్గా ఒక ఆవిడ తన ఇంటికి వచ్చి, ప్రమీలాదేవి, ఆమె పేరు ప్రమీలాదేవి, ఓవరాల్గా తను చెప్పలేని పరిస్థితిలో ఉంది. అంటే తను ఇప్పుడు ప్రస్తుతం హ్యూమన్ రైట్స్ కమిషన్ ఆఫీస్కి అయితే వచ్చిందనమాట. నేను ఒక్క చిన్నగా గ్లింప్స్ మీకు చెప్తాను. ఆమె ఇంటికి ఇరవై మంది పోలీసులు వచ్చారు. దేనికి సంబంధించి? ఆమె ల్యాండ్కి సంబంధించిన ఇష్యూకి సంబంధించి తన ల్యాండ్ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది అని చెప్పి, వేరే వాళ్ళ పేరు మీద ఉందని చెప్పిన ఒక ఇష్యూ మీద కంప్లీట్గా వచ్చిందన్నమాట. అయితే ఇంటికి ఇరవై మంది రావడమే కాకుండా ఆమె పైన ఇష్టం వచ్చినట్టు కొట్టడము, ఆ విజువల్స్ మనం చూస్తే తన చేతికి కాలు ఎక్కడ పడితే అక్కడ గాయాలయ్యాయి. ప్రజెంట్ అయితే తన సిచ్యువేషన్ చాలా దారుణంగా ఉంది. తన ఖచ్చితంగా న్యాయం జరగాలి అని అటు జర్నలిస్ట్ ప్రియా చౌదరి గారు కూడా అటు హ్యూమన్ రైట్స్ కమిషన్ ఆఫీస్ దగ్గరికి రావడం, ప్రస్తుతం దీనికి సంబంధించి ఫర్దర్గా పోలీసులు ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నా చూడాల్సి ఉంది. కెమెరా పర్సన్ నాయుడుతో రిపోర్టర్ చార్మి.